మనకు రాయలసీమ వాసులందరికీ నేను మాటిస్తున్నా మీకోసం ఒక కూలీలాగా పనిచేయడానికి నేను సంసిద్ధంగా ఉన్నాను మీకు కష్టం వస్తే నేను ఆ రోజున అన్నమే పించాడానికి తెగిపోతే ఆ రోజు నేను ఎంత బాధపడ్డానో తెలిసి తెలిసి డ్యామ్ తెగు తెగుతుందని తెలిసి కూడా ఇసక కోసం అంతమంది పశు అన్ని పశువులు అంతమంది అంత ఆస్తి ఆస్తి నష్టం అన్ని ప్రాణాలు పోయారు జస్ట్ ఇసుక కోసం వదిలి తెలిసి కూడా ఇసుక తవ్వుకోవడం కోసం డ్యాము నిండిపోతుంది తెగుతుంది కట్ట తెగుతుందని కూడా వదిలేశారు నాకు బాధ్యత నాకు నిజంగా రోజున ఎంత మంది యువత వచ్చి బాధపడతా ఉంటే నాకు అనిపించింది నిస్సహాయత అనిపించింది నాకు అరే నా చేతిలో కనుక అధికారం ఉంటే ఏదైనా చేసేవాడినే చేసేవాడినే నేనైతే ఒక పార్టీ నాయకుడిగా మాట్లాడగలను వేదన పడగలను పోరాటం చేయగలను కానీ చేతుల శక్తి లేదే అని నిజంగా ఆ రోజు నేను భగవంతుని ప్రార్థిస్తే ఆ ప్రార్థనే మీ వల్ల ఈరోజు నేను డిప్యూటీ సీఎంగా మీ ముందు నుంచున్నాను ఈరోజు ఏదో నాకు అలంకారం కాదు ఇది బాధ్యత ఇది నేను ఎప్పుడు నిరంతరం పనిచేయడానికే సంసిద్ధంగా ఉన్నాను మీకోసం అహిర్నిశలు పనిచేస్తాం